రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, రైతుల దగ్గరికే వచ్చి అధికారులు ధాన్యం కొనుగోలు చేస్తారని రాష్ట్ర రైతు విభాగం ప్రధాన కార్యదర్శి రావూరి రాధాకృష్ణనాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసుమూరు గ్రామంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పర్యటించి రైతుల వద్దకు వెళ్లి కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం సరికాదని హితవు పలికారు. ఈ సందర్భంగా రాధాకృష్ణ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పుట్టి వరి ధాన్యం 28,000 రూపాయలకు అమ్ముకునేందుకు వెసులుబాటు కల్పించింది. మీ ప్రభుత్వం మా ప్రభుత్వం కాదని మార్కెట్ డిమాండ్ పైన ఆధారపడి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రావూరు రాధాకృష్ణమనాయుడు, అల్లూరు ప్రసాద్ నాయుడు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతుల్ని ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఒడ్లు కొనకుండా పోయే పరిస్థితి లేదు. అన్ని కొనుగోలు కేంద్రాలు తెలిసారు. ఏదైనా ఇప్పుడైతే షుగర్లెస్కి అయితే 21,000 అట్లా నడుస్తుంది. బీపీటీ అయితే 18.5 అట్లా నడుస్తుంది. కొంచెం రేట్ డౌన్ ఉంది. 19,700 రూపాయలకి గవర్నమెంట్ కొంటది. రైతులు కొంచెం మీరు నిబద్ధతతో మీ ధాన్యాన్ని రైతు భరోసా కేంద్రం కానీ లేదా పిఏసిఎస్ కేంద్రాలకు కానీ తీసుకొచ్చి మీరు ఓపీ బట్టి అమ్ముకోవాలని కోరుతున్నాం. లేదా మీరు ఎండబెట్టి ఎత్తిపెట్టుకుంటే రేటు ఖచ్చితంగా వస్తుంది. మీరు అధైర్యపడవద్దు. ఉబ్బిడి ముబ్బిడిగా వరి కోతలు కోసేసి రాసుల్లో పెట్టుకొని రాసులు మక్కిపోతాయని భయపడబాకండి. కొంచెం ఆరదీయండి. కొంచెం పారతో ఆరదీసినా కూడా 18-19% మాయిశ్చర్కి వచ్చేస్తుంది. 24% ఉండే మాయిశ్చర్ 18-19కి వస్తుంది. 19 వచ్చినా కొలిచేస్తారు. నేరుగా సివిల్ సప్లైసే మీ ధాన్యాన్ని కొనుగోలు చేస్తుంది. రైసు మిల్లర్లు డలార్లు మాటలు నమ్మి మోసపోవద్దు. మీరు ఏదైనా ఉంటే రైతు భరోసా కేంద్రాలు కానీ మన నాయకులకు కానీ చెప్తే మేము కూడా నేరుగా మీకు సహాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి సహాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మీకు రేటు మరీ తక్కువైతే కూడా చంద్రమోహన్ రెడ్డి గారికి చెప్పి బోనస్ ఇప్పించేదానికి కూడా ఆయనకి ఇప్పటికే రైతు సంఘాల నాయకులు మాట్లాడారు. రేపు జరగబోయే అసెంబ్లీలో కూడా ఆయన గళం వినిపించబోతూ ఉన్నాడు. కాబట్టి మీరేం అధైర్యపడవద్దు రైతులు అని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మన గోదావరి జిల్లాలో కొన్నటువంటి వడ్లకి రైతులకి 2 గంటల్లో డబ్బులు ఇచ్చారు. 24 అవర్స్ are 48 అవర్స్లో డబ్బులు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని. మీరు 6 నెలలు డబ్బులు ఇలా రైతులకి. ఈరోజు కూడా నెల్లూరు జిల్లాలో తోలే రైతులకి 48 గంటల్లో ఎఫ్టీఓ రైజ్ కాగానే మీకు ఎఫ్టీఓ రైజ్ అయిన తర్వాత 24 గంటల్లోనే మీకు డబ్బులు వస్తాయి, లేదా 48 గంటల్లో డబ్బులు వచ్చేస్తాయి.
మీరు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ తాకట్టు పెట్టి దాదాపు 30,000 కోట్లు అప్పు చేసి రైతులకి సరైన టైంలో డబ్బులు వేయకుండా మీరు ఇబ్బంది పెట్టారు రైతుల్ని. ఎటువంటి పరిస్థితుల్లో రైతుల్ని తెలుగుదేశం పార్టీ ఇబ్బంది పెట్టదు. రైతులు కష్టాల్లో ఉంటే ఈ జిల్లాలో ఏప్రిల్ నెలలో ప్రొడక్షన్ వస్తే, ఇరుగుడు వస్తే, అప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రైతులకి 210 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత, బోనస్ క్వింటాల్కి 210 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఆయనది. నువ్వేమన్నా చేసావా రైతులకి? అక్కడ మిర్చి రైతులు నష్టపోతుంటే క్వింటాల్కి 1500 ఇప్పించినటువంటి ఘనత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిది. రైతులకి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ ఆదుకుంటుందో అందరికీ తెలుసు. మీరు రైతులకి ఏదైనా మేం చేస్తాం మేం చేస్తామని ఈదుల్లోకి వచ్చినా నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి యూరియా అన్నాడు. యూరియా కూడా ఈ మండలంలో 3000 మెట్రిక్ టన్నులు పిఏసిఎస్ నుంచి అయితే రైతు భరోసా నుంచి సప్లై చేశాం. 266 రూపాయలకే సప్లై చేయటం జరిగింది. యూరియా డిమాండ్ కూడా ఏడు ఏమి మీరు ఏమి రచ్చ చేయాలన్నా ఇక్కడ జరగల. అన్నీ మేము సకాలానికే తెప్పించి ఇచ్చేసాము. ధరల స్థిరీకరణ నిధి అని చెప్పేసి మీరు 3,000 కోట్ల రూపాయలు పెట్టామని చెప్పారు. దాంట్లో నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా? స్ట్రైట్గా అడుగుతుండా వైసీపీ నాయకుల్ని, 3,000 కోట్ల ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా? ధరల స్థిరీకరణ నిధి అంటే ఆ నిధి ఆడన్నా అక్కడ కర్ణాటకలో ఆయన ఉందా కదా బంగ్లా, ఆ నిధి ఆడేమన్నా బూడ్చి పెట్టాడో మనకు తెలీదు. కాబట్టి నీళ్లు ఇప్పుడు వచ్చినాయి, 146 టీఎంసీలు నీళ్లు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డిని ఆపమనండి నీళ్లు రాకుండా. మీ చేతిలో పవర్ ఉంటే ఆపేయమనండి. అంటే జగన్మోహన్ రెడ్డి వస్తేనే ప్రాజెక్టులు నిండుతాయి, నీళ్లు వస్తాయి, వాన వస్తుంది, ఇవన్నీ చెప్పారు కదా మీరు. ఇప్పుడు ఎట్టొచ్చినాయి నీళ్లు? మన కంట్రోల్లో ఉండదు అది, ప్రకృతి అది. మీరు దాన్ని కూడా ఓన్ చేసుకోవాలంటే కుదరదు. మీ టైంలో ఏమన్నా రైతులకి సబ్సిడీ కానీ ఇన్పుట్స్ కానీ ఇచ్చారా? ఏది ఇవ్వాల. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇత్తనం నుండి, హెల్త్ కార్డు నుండి, రైతు రథాల దగ్గర నుంచి, హార్వెస్టర్స్ నుంచి, టార్పాలిన్ పట్ల నుంచి, స్ప్రేయర్ల నుంచి ఏది ఇవ్వాలని ఏది కావాలంటే అది ఇచ్చారు. రైతులు హార్టికల్చర్ రైతులకైతే మామిడికి, సపోటాకి వీటన్నిటికీ సబ్సిడీలు ఇచ్చారు. ఏ పామ్ పాండ్స్ కావాలంటే పామ్ పాండ్స్కి ఇచ్చారు, స్ప్రింక్లర్లు కావాలంటే స్ప్రింక్లర్స్కి ఇచ్చారు. ఆఖరికి మోటార్లు కూడా రీప్లేస్ చేసి ఐఎస్ఐ మోటార్లు ఒక్క రూపాయి లేక ఖర్చు లేకుండా వాళ్ళే బిగించిపోయినారు. మీరేమన్నా చేశారా? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ కూడా తేలా 70, 30, 90, 10% ఇచ్చే సబ్సిడీలు కూడా మీరు అటకెక్కిచ్చారు, ఒక్క రూపాయి ఇవ్వలా. ఏది కూడా అన్నీ మూలపడిపోయినాయి. వ్యవసాయ శాఖ ఈ రాష్ట్రంలో 17 నుంచి 19 వరకు ఒక స్వర్ణయుగం, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక స్వర్ణయుగం జరిగింది. దానిని తట్టుకోలేక నువ్వు ఈ పిచ్చి పిచ్చి ప్రలాపన చేస్తున్నావు. నీ మాట ఎవరు వినరు, వినే పరిస్థితులు లేరు. కాబట్టి మేము మీకంటే ముందే తెలుగుదేశం పార్టీ రైతు విభాగం కలెక్టర్ గారిని కలిసాం. ఏదైతే ప్రొడక్షన్ వస్తుందో దీన్ని మీద అన్ని చర్యలు తీసుకొని ప్రతి రైతు ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశాం. అదేవిధంగా జిల్లా వెంకటాచలం మండలం కసుమూరులో మాజీ శాసనసభ్యుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వచ్చి ఈ గ్రామంలో రైతులు ఒడ్లు కొనటం లేదు, వాళ్ళు రాసులు పోసి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండారని చెప్పాడు. తీరా ఇక్కడ రైతుల దగ్గరకు వచ్చాం. రైతులను అడిగితే మేము బీపీటీ ఎండబెట్టుకుంటే రేట్ వస్తుందని చెప్పేసి రైతులే నేరుగా మేము ఎండబెట్టుకుంటున్నామయ్యా, 10 రూపాయలు వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఒక ముగ్గురు రైతులు ఒడ్లు ఎండబెట్టుకుంటుంటే దాని దగ్గరకు వచ్చేసి అబద్ధాలు చెప్పడం మంచి పద్ధతి కాదు. ఒక ప్రతిపక్ష పాత్ర పోషించండి, సంతోషమే. రైతులకు సహాయం చేయండి, సంతోషమే. కానీ లేనిపోని అబండాలు వేయొద్దు. ఇంతవరకు ఇక్కడ ప్రొడక్షన్ కూడా ఎక్కువ రాలా వెంకటాచలంలో. ఆల్రెడీ వెంకటాచలం చౌటపాలెం పిఏసిఎస్లో 19 కొనుగోలు కేంద్రాలు తెరిచేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒక 5-6 అయితే రెడీ చేశారు, ఇంకా ప్రొడక్షన్ రాలా. కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఏం చెప్తారంటే మా టైంలో 28,000 పుట్టికి రేటు వచ్చింది అంటాడు. అది నీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి అధికారం, నీ యొక్క శాసనసభ్యుడు, ఆ వ్యవసాయ శాఖ మంత్రి, మీ పవర్ కాదు అది. అది డిమాండ్ సిద్ధాంతాన్ని బట్టి, ప్రొడక్షన్ బట్టి ఏరే రాష్ట్రాల్లో దిగుబడి తక్కువ వచ్చి, వర్షం తక్కువ వచ్చి, నీళ్లు తక్కువ ఉండి ప్రొడక్షన్ తక్కువ వచ్చింది కాబట్టి ఇతర రాష్ట్రాల వాళ్ళు కొన్నారు, ఎక్స్పోర్ట్ చేశారు అప్పుడు ఇతర దేశాలకు కూడా, అప్పుడు రేట్ వచ్చింది. అంతేగాని మీ ఘనత మా ఘనత కాదు. ఏది మార్కెట్ ప్రైస్ మీ ఘనత కాదు, మా ఘనత కాదు. కాబట్టి దాన్ని నువ్వు ఉపయోగించుకొని మాట్లాడాలంటే అది పద్ధతి కాదు. నీ టైంలోనే నువ్వు శాసనసభ్యుడిగా ఉన్నావు. 21లో ప్రొడక్షన్ వచ్చింది, 6,000 7,000 పుట్టి అమ్ముకున్నారు. 6,000 7,000 పుట్టి అమ్ముకున్న ఘనత మీది కదా. అప్పుడు రేట్ ఎంత? మామూలుగా గవర్నమెంట్ రేట్ 18,000 ఉంది. మీరు 6,000 7,000 కొన్నారు, దోచుకొని తిన్నారు రైతుల్ని. మామూలుగా పుట్టి 8,850 కేజీలు పుట్టి అయితే 1,100 కేజీలు ప్రవేశపెట్టింది ఎవరు ఈ జిల్లాలో? వైసీపీ ప్రభుత్వమే కదా, మీ టైంలోనే కదా 1,100 కేజీలు చేసింది. దానికి సమాధానం చెప్పండి రైతులకి. ఊరికే కల్లిబుల్లి మాటలు చెప్పేసి కళ్ళు తుడవాలంటే.
చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ రూపురేఖలు మార్చే దిశగా అభివృద్ధే ధ్యేయంగా, ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు ఒక్క రోజులోనే 105 శంకుస్థాపనలు, 105 అభివృద్ధి పనులు. అంటే వేలాది మంది ప్రజల అభివృద్ధి కలలు. వాటిని సాకారం చేయడానికి శ్రీధరన్న ముందడుగు. మార్చి నెల 9 ఉదయం 7 నుంచి రాత్రి 10 గంటల వరకు ఒకటి కాదు, రెండు కాదు, 105 అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు. అతిథులు రూరల్ నియోజకవర్గ ప్రజలు. ఈ కార్యక్రమాల్లో రూరల్ నియోజకవర్గ ప్రజలు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అభివృద్ధే నా ధ్యేయం, ప్రజల ఆనందమే నాకు ముఖ్యం. మీ Kotamreddy Sridhar Reddy, Nellore rural MLA.
Hi Nellore, please subscribe to N3 TV.